ఒక విజయం సాధించారు ఆల్రెడీ,
రూపొందించు.
మీరే సాధించారు. కానీ మంచిగా కింద పర్కులేట్ చేసుకోవాలి. నెంబర్ 3. నెంబర్ 4 ఏంటంటే ఇప్పుడు దాని మీద తర్జన భర్జన పడుతున్నప్పుడు మళ్ళీ ఒకటి ఎఫిషియన్సీ లేదు నిర్వహించడంలో, ఇన్ఎఫిషియన్సీ ఉంది గవర్నమెంట్ అని చెప్పి మనం అంటుండే, అదే ఇంకా రెక్టిఫై కాలేదు.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ నీకు ఎక్కడైతే చెప్పండి, ఇది అయితే ఇది సాధించుకున్నాక మళ్ళీ ఒక నోటిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది గవర్నమెంట్ కూడా. కాబట్టి నువ్వు ప్రాణం మీద తెచ్చుకోండి ఎందుకు?
అంతే
ఆ రోజు చేసినావు ఉద్యమాలు, ఇక్కడ ఆ కాలం మారింది. వెనుకట్లాగా ఆమరణ దీక్ష చేస్తే పట్టించుకొని కదిలి వచ్చేటువంటి సిస్టమ్ పోయింది. ఇప్పుడు అంతా మొబిలిటీ ఉద్యమాలు అవే తప్ప ఇప్పుడు చేయలేం మనం. మేమందరం మద్దతు ఇస్తాం కానీ అంతకుముందు ఇవ్వలేదా? ఇప్పుడు బ్రహ్మాండమైన ఉద్యమాలు చేసినాం, 2 ఉద్యమాలు చేసినాం, బ్రహ్మాండ సక్సెస్ అయినాయి. మళ్ళీ కట్టినా కూడా చేద్దాం పా అందరిని కూడా కట్టుకొని. ఇప్పుడు నీ ఇష్యూ కాదు, దేశవ్యాప్తంగా కూడా అనేక జనాల యువత ఇక్కడ ఆందోళన ఉంది. ఏంటున్నా ఇక్కడ నువ్వు telangana లో మరింత ఎక్కువ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే దీన్ని గుర్తించి దీనికి ఒక పరిష్కారం కావాలని చెప్పి భావించి వాళ్ళు ఎప్పటికప్పుడు అయితేనే ఉండి ఆటోమేటిక్గా. వీళ్ళు కూడా ఏం చేసిండ్రు, 6 నెలలకు ఒకసారి ఉద్యోగ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిండ్రు, మేము ఎన్ని ఉన్నాయో ప్రకటిస్తా అని చెప్పింది, ఇస్తా అని చెప్పి. కానీ నువ్వు ఏది అమలు అవుతుందని చెప్పి ఇది అమలు అవుతుంది, వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏది అమలవుతుందని చెప్పి ఇది అమలవుతుంది చెప్పండి. అందుకనే నువ్వు సపరేట్గా
అన్న. నెక్స్ట్ బడ్జెట్ దాకా వాళ్ళు అసలు నోటిఫికేషన్ మీద అసలు దాని మీద ఫోకస్ చేయరన్న. అంటే 6 నెలల ముచ్చటకు నువ్వు నీ హెల్త్.
అందరం భాగస్వాములై ఉండాలి, స్ట్రెంత్తో ఉండాలి, మూడు మర్చిపో.
ఎస్,
అయితేనే ఎవడో వింటాడు తప్ప నీకు
ఇప్పుడు మీ దీక్షతో అయినా అందరూ ఏకమైనారన్న మెసేజ్ కూడా మనం పంపించవచ్చు బయట. మీరు విరమించి వచ్చిన తర్వాత సార్ అన్న అందరం కలిసి ఒక స్ట్రాంగ్ మూమెంట్ని
మేము చెప్తాం, మేమే చెప్తాం ఎందుకు విధి రావాల్సి వచ్చిందో మేము చెప్తాం, మేమే రిక్వెస్ట్ చేసినామని చెప్తాం.
మళ్ళీ మీ చేతుల మీద చేస్తున్నా 2, 3 డేస్
నా చేతుల మీకు ఎన్నిసార్లు చేయాల్సి వస్తుందో నువ్వు కానీ, నా చేతుల మీకు ఎన్నిసార్లు చేస్తావు నువ్వు కానీ, ఇప్పుడు వచ్చి
ఈ అన్న పెద్ద పెద్ద దిక్కుగా వచ్చిండు, నువ్వు కొంచెం ఇక పట్టు విడు, పట్టు వద్దు నీ.
ఇది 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 ఎండ
మనకు అడ్వాంటేజ్ అవుతుంది అన్న బయట మూమెంట్.
నీ ఉద్యమానికి ఇది చివరిది కాదు, మొదటిది కాదు, అనేకం ఉన్నాయి. ఇంక ఎన్ని చేయాల్సి వస్తుందో మనం, ఎలాంటి ఉద్యమాలు చేయాల్సి వస్తుందో కదా.
ఎస్.
ఒకసారి వినన్నమాట.
చూడు,
లేదంటే
సార్ సార్ చిన్న సబ్మిషన్, మీరు మొదలుపెట్టినటువంటి ఈ దీక్షతో యావత్ telangana లో మెజారిటీ మేజర్ పార్టీ ఉన్నటువంటి ఒక పెద్ద నాయకత్వం, వాళ్ళతో పాటు మిగతా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు అందరూ కూడా ఇప్పుడు అది స్టార్ట్ చేసింది మీ వల్ల. దీని ఈ మూమెంట్ ఇంతమంది కలయిక అయినారంటే మీకు ఆ ఫోర్ ఫ్రంట్లో మీరు ఉంటారు. మీ అందరి కోసం మీరు తీసుకుంటున్న స్టెప్ వల్లనే ఇదంతా కలిసినారు, ఇదంతా కొట్లాడినారు, సాధించుకున్నారు అనేది మన మెసేజ్ అనేది స్ట్రాంగ్గా పోతుంది సార్. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మాత్రం అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతున్నారు, పిల్లలు ఇంటికి వెళ్ళిపోతున్నారు, మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇది ఫ్యాక్ట్, ఇది వాస్తవం చెప్పాలంటే.
ఈ అబ్బాయి 9 రోజులు దీక్ష చేసింది.
నేనే పోయినా,
ఎందుకంటే ఆ రోజు నేను వినలేదు కాబట్టి అనుభవంతో చెప్తున్నాను.
గాంధీకి పోయినా.
ఆ రోజు విని ఉంటే అది పరిస్థితి. ఇప్పుడు మీరు అన్న చెప్పిన తర్వాత మనం విరమిస్తే టోటల్ బీజేవైఎం, బీజేపీ, మిగతా అందరూ కూడా అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఏకమయ్యి ఒక్క ఇంద్రపాలెం ఇప్పుడు 3 రోజులు ఒక అనౌన్స్ చేద్దాం పట్టండి, ఎంత పెద్ద మూమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ సార్.
వాతావరణం కూడా లేదన్న, నోటిఫికేషన్ ఇచ్చే వాతావరణం లేదు. ఫస్ట్ వాళ్ళకి ఆ ఫోకస్ లేదు. వాళ్ళు ఆ లోకల్ బాడీస్ దాని మీద దీని మీద ఉన్నారు, రిజర్వేషన్ మీద ఉన్నారు.
లేదు, గ్రూప్ 1 ఇష్యూని బాగా మనం స్ట్రీమ్ లైన్ చేయొచ్చు.
అసలు వాళ్ళు లీస్ట్ కన్సర్న్ ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఇవన్నీ కూడా.
చెప్పు,
కానీ వన్ థింగ్ మీరు మొదలుపెట్టింది మీ వల్లనే అయింది అనేది మాత్రం బయటకు
ఒక 4 డేస్ చేస్తాను.
నువ్వు చేస్తా అంటే చేయి, కానీ నువ్వు ఒక పని చేయి, వాళ్ళకి సహకరించు, నువ్వు వాళ్ళకు డాక్టర్లకి సహకరించు.
వెళ్తారు.